వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, రానున్న ఐదేళ్ల కాలంలో మెరుగైన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తామని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం పదహారవ డివిజన్ చిల్డ్రన్స్ పార్క్ తదితర ప్రాంతాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో విజయసాయిరెడ్డితో పాటు సిటీ అసెంబ్లీ అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ముందుగా వీరికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి వారిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ జగనన్న అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించారు. ప్రజలందరూ మే పదమూడున ఫ్యాన్ గుర్తుపై ఓటేసి తెలుగుదేశం పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని కోరారు. ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా ఖలీళ్లను భారీ మెజారిటీతో గెలిపించాలని విజయసాయిరెడ్డి విజ్ఞప్తి చేశారు. మా సొంతగడ్డ నెల్లూరులో పోటీ చేసే అవకాశం కల్పించిన మా పార్టీ అధ్యక్షుడు సీఎం జగన్మోహన్రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
చేసి ప్రజల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి జలగల రక్తం పీల్చి మీరు ఫీజులు వసూలు చేసినటువంటి జలగల్ లాంటి వాళ్ళు మీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు. అదే విద్య కోసం, పిల్లల చదువుల కోసం అమ్మ ఒడి ఇచ్చి స్కూల్స్ అన్నింటినీ నాడు నేడు పథకం కింద అభివృద్ధి చేసి అది ఒక సామాజిక బాధ్యత కింద పరిగణించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈరోజు మిమ్మల్ని ధైర్యంగా అమ్మా మాకు ఓటు వేయండి అని నేను అడగగలుగుతా ఉన్నాం. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, మీకు విద్య కానీ వైద్యం కానీ ఆరోగ్యశ్రీ అన్నటువంటిది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అనేకమైనటువంటి వ్యాధులను దానికి యాడ్ చేసి ఆరోగ్యశ్రీ అన్నటువంటిది చాలా చాలా బాగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. అది వైద్యం, విద్య కానీ వైద్యం కానీ. ఇక ఇళ్ల నిర్మాణం, ముప్పై లక్షల ఇళ్ళు ప్లాట్లు పేదలకు, ఇళ్ళు లేనటువంటి బడుగు వర్గాలకు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి కనీస అవసరాలు మనిషికి ఏదైతే ఉన్నాయో, జీవన ప్రమాణాలు పెంచేదానికి ఏదైతే అవసరమో అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది, రాబోయేటటువంటి ఐదు ఐదు సంవత్సరాల కాలంలో చేస్తుంది అన్నటువంటి ఇంకా మెరుగైనటువంటి ప్రమాణాలు అందిస్తుంది అని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరొక విషయం, ఇక్కడ ఈ యొక్క వార్డులో ఇంచుమించు ఇరవై రెండు శాతం ముస్లిం సోదరులు ఉన్నారు. నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, మీరు బీజేపీతో జతకట్టారు, బీజేపీ బీజేపీతో జతకట్టిన మీరు బీజేపీ వాళ్ళు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు.
నాలుగు శాతం రిజర్వేషన్స్ ఏదైతే ముస్లిమ్స్కి ఇచ్చారో ఆ నాలుగు శాతం అవసరం లేదు అని బీజేపీ చెప్తా ఉంది. దానికి టీడీపీ వంత పాడుతా ఉంది. టీడీపీ అభ్యర్థులు ఒక విషయాన్ని క్లారిటీ ఇవ్వాలి, స్పష్టత ఇవ్వాలి. మీరు ముస్లిం సోదరులకు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ ఏదైతే బీజేపీ విత్డ్రా చేయాలనుకుంటుందో దానికి టీడీపీ సపోర్ట్ చేస్తుందా అన్నటువంటి విషయాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ముస్లిం సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీసులు అందరికీ కూడా వ్యతిరేకం. మీ యొక్క ప్రయోజనాలను కాపాడలేరు, మీ ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ప్ర ప్రవర్తిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ముస్లిం సోదరులు గ్రహించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.